బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున ఒక శ్రేష్టమైన వాక్కును మనందరికీ ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ వాక్కు చేత మనల్ని అందరినీ ఆదరిస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకము, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ ఆయన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయనని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తా ఉంది. ఈ శుభదినాన ప్రభు నమ్మినటువంటి బిడ్డలందరికీ దేవుడు ఓర్పు కలిగి ఉండాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగ ఉండుట వలన జరిగేటువంటి కార్యం ఏంటంటే, ఆయన ఇచ్చిన మాట ప్రకారం అనగా కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ ఏదైనా ద్రోహము, అన్యాయము, అక్రమము జరిగేది ఉంటే నువ్వు ఓర్చుకొనుట వలన గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా దేవుడు ఆపుతానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చదువుకుంటే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుచేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు చాలాసార్లు మనల్ని శ్రమల వైపు పంపుతూ ఉంటాడు. ఆ శ్రమ వలన మనం ఓర్పును పొందుకుంటామని, ఓర్పు వలన పరీక్ష కలుగుతుందని, పరీక్షలో మనకు నిరీక్షణ కలుగుతుందని ఎరిగి శ్రమల యందు అతిశయపడమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, చాలాసార్లు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని శ్రమల వైపే పంపిస్తూ ఉంటాడు. ఆ శ్రమల వలన గొప్ప ఓర్పును మనం నేర్చుకోవాలని, గొప్ప సహనము కలిగి జీవించాలని దేవుని యొక్క పరిపూర్ణమైన ఉద్దేశముగా కనబడుతూ ఉన్నది. అందుకే రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలు దేవుని సన్నిధిలో పడుతున్నటువంటి హింస, అది కుటుంబంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, ఫ్రెండ్స్తో కానీ, లేక సంఘంలో కానీ, సమాజంలో కానీ ఎక్కడ వారు హింస పొందుతున్నా లేక శ్రమలు పొందుతూ ఉన్నా దానిని భక్తుడైనటువంటి పౌలు చూచి మీ ఓర్పును విశ్వాసమును చూచి అంటూ ఉన్నాడు. వీరేమో శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు, వీరేమో హింసలు అనుభవిస్తూ ఉంటే భక్తుడైనటువంటి పౌలు మీ ఓర్పును మీ విశ్వాసమును చూచి ఆ హింస వలన గొప్ప ఓర్పును పరిపూర్ణ విశ్వాసమును సర్వాధికారి మనకివ్వాలని కోరుకుంటున్నాడని మనం గ్రహించవలసి ఉన్నది ప్రియులారు. అందుకే భక్తులను గూర్చి ఏమని మాట్లాడుతూ ఉన్నారు అనంటే, భక్తుడైనటువంటి యోబును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అనుభవించినటువంటి కష్టమును శ్రమను చూచినప్పుడు భక్తులు భక్తుడైనటువంటి యోబును చాలా హింస అనుభవించాడు గనుక ఆయన ధన్యుడని, అందుకే రెండంతల ఆశీర్వాదం పొందాడని ఆయన్ని ఎలాగున మెచ్చుకుంటూ ఉన్నారో, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం కూడా భక్తులు ఎలాగ హింస పొందారో అలాగ హింస పొందుట వలన వారిని దేవుడు ధన్యులుగా ఎంచినట్లు ప్రభు సన్నిధిలో చేరిన మనల్ని కూడా దేవుడు ధన్యులుగా ఎంచుతూ ఉన్నాడు. అందుకే చూడండి, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం చదువుకుంటే, నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం మన ముందున్నటువంటి పితరులను, ప్రవక్తలను, భక్తులను జ్ఞాపకం చేసుకుంటే వారు కూడా సహించి ధన్యులైపోయారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, గొప్ప ఓర్పును సహనమును మనం కలిగి ఉండుట గొప్ప విశ్వాసమునకు సూచనగా ఉన్నదని, సహించిన వారందరూ కూడా ఎలాగో ధన్యులయ్యారో మీరు కూడా అలాగ ధన్యులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో అట్టి ధన్యతను, అట్టి ఓర్పును, అట్టి సహనమును, అట్టి పరిపూర్ణ విశ్వాసమును సర్వాధికారి సమృద్ధిగా మీకు అనుగ్రహించునుగాక. ఇక మీదట మీరు సహనముతో జీవించుదురుగాక. ఇంట బయట సంఘములో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించుదురుగాక. గొప్ప విశ్వాసమును కలిగి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తండ్రి. మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన నిజముగా నా తండ్రి మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా మేమందరం కూడా తండ్రి శ్రమలలో ఓర్పు కలిగి, సహనము కలిగి, నిరీక్షణ కలిగి జీవించటం వలన గొప్ప ఓర్పును పరిపూర్ణ విశ్వాసమును పొందుకొని భక్తుల వలె మీరు ధన్యులైతారని మీ లేఖనంలో సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా తండ్రి అట్టి ఓర్పును, అట్టి సహనాన్ని, అట్టి పరిపూర్ణ విశ్వాసమును కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే పాత్రలుగా జీవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అట్టి కృపను, శక్తిని, బలాన్ని, మీ ప్రేమను సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించమని, భర్తతో పోరు, భార్యతో పోరు, కుమారునితో పోరు, కుమార్తెతో పోరు, తల్లిదండ్రులతో పోరు, ఇరుగు పొరుగు వారితో జరుగుతున్నటువంటి సమస్త గొడవలు అల్లరులన్నీ ఆపివేసి అన్ని విషయాల్లో మీ బిడ్డలు సహనము కలిగి, ఓర్పు కలిగి, పరిపూర్ణ విశ్వాసముతో మీ కొరకు సాక్షులై జీవించినట్లు మహిమను కనపరచమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సమృద్ధిగా మీ బిడ్డలకు దయచేయమని, వారి ప్రయాణాల్లో రాకపోకల్లో అన్నింటిలో మీ కృపను మెండుగా నిండుగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, వారి కొరకు మీరు దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నింటికీ విడుదల దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.